Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఓల్డ్ సిటీ బాల్నగర్లో జరిగిన riyaz హత్య కేసులో ఈరోజు ప్రెస్ మీట్ కూడా జరిగింది. మనతో పాటు ఇప్పుడు సార్ ఉన్నారు, సిపి సారు. తనని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మొత్తం టోటల్గా ఈ మర్డర్కి సంబంధించి ఎంతమంది సార్?
టోటల్గా ఇప్పుడు 8 మందిని అరెస్ట్ చేసామండి. ఒక హమీద్ అనే ఒక వ్యక్తితోను డిసీజ్డ్ రియాజుద్దీన్ మధ్యలో ఉన్నటువంటి గొడవ మూలంగా ఈ మర్డర్ జరగడం జరిగింది. అక్యూజ్డ్ అతను దుబాయ్లో వస్తూ వెళ్తుంటాడు. ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ పెట్టినప్పుడు హమీద్ riyaz డిసీజ్ మధ్యలో గొడవ అయింది ల్యాండ్ ఇష్యూలో. దాంట్లో వాళ్ళ ఎనిమాసిటీ పెరిగి దానివల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది. దానికోసం పెద్దగా నేను ఒక డాన్లా ఎవాల్వ్ కావాలి, దుబాయ్ నుంచి ఆపరేట్ చేస్తున్నానే ఇంప్రెషన్ తీసుకోవడానికి కూడా ఒక ఐడియా ఉంది. వెపన్ అక్కడికి వెళ్ళి యూపీ నుంచి వెపన్ తీసుకొచ్చి చంపాడు. దీనివల్ల ఈ డిటెక్షన్ వల్ల ఒక గ్యాంగ్ పెరుగుతున్న క్రమంలో దాన్ని అరికట్టగలిగాం, ఒక పెద్ద ప్రమాదంను నివారించగలిగాం.
సార్ ఇప్పుడు ఇంకా ఇంకా ఎవరైనా నిందితులు ఉన్నారా సార్?
ఇప్పుడు 8 మంది నిందితులు అరెస్ట్ చేశామండి. హమీద్ అని అతను దుబాయ్లో ఉన్నాడు, అతను will get him soon. ఇద్దరు నిందితులు అక్కడ ఈ వెపన్ ఎవరైతే ఇచ్చారో ఇందాక మీరు చూసారు కదా, ఆ వెపన్ ఇచ్చిన వాళ్ళు యూపీలో ఉన్నారు. వాళ్ళని తీసుకొస్తే అందరు అరెస్ట్ అవుతారు.
ఇప్పుడు బుల్లెట్ కూడా యూజ్ చేశారు కదా సార్, బుల్లెట్, కారపొడి ఇవన్నీ కూడా యూజ్ చేశారు.
అవును అవును, ఎస్, వీళ్ళు ప్లాన్ ప్రకారం చేశారు.
అంటే వీళ్ళు ఒక ప్లాన్ ప్రకారమే.
అంతకుముందు కూడా రెక్కీ చేశారు. ఈరోజు ఈయన మూవ్మెంట్ కూడా స్టడీ చేసి ఆయన అటాక్ చేసి వాళ్ళు 1 వీక్ నుంచి కాదు 2-3 మంత్స్ నుంచి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు.
సార్ ఇప్పుడు riyaz కూడా కొన్ని మర్డర్లు చేసిన తాలూకాలు ఉన్నాయి.
riyaz కూడా ఉన్నాడు.
మరి వాళ్ళకు వీళ్ళకి ఏమన్నా సంబంధం ఉందా?
ఈ పర్టికులర్ కేసులో మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ పాత మర్డర్స్ కనెక్ట్ కాదు, ఈ మధ్యలో ల్యాండ్ ఇష్యూస్, దాని తర్వాత పక్కన ఒక వాటర్ ప్లాంట్ పెట్టడం, నేబర్స్ కావడం మూలంగా చుట్టుపక్కల చిన్న చిన్న గొడవల వల్ల ఇది జరిగింది.
ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న గొడవల వల్లే ఇది జరిగింది. ఒక డాన్ అవ్వాలి అని చెప్పి ఆ పర్సన్ కూడా ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా చేశారు. అతను మాత్రము ఇప్పుడు యూపీలో ఉన్నారు. అక్కడ తనను కూడా అరెస్ట్ చేసి తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా మేము చేస్తున్నాము. తొందరలోనే అరెస్ట్ చేస్తామని కూడా సిపి సార్ చెప్పడం కూడా జరిగింది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.